యోగాతోనే అందరికీ సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని M L A Kakarla Suresh, incharge collector K కార్తీక్లు పేర్కొన్నారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా ఉదయగిరి దుర్గం రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో సామూహిక యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే, జిల్లా ఇన్ఛార్జి హాజరు కాగా అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు, జిల్లా స్థాయి అధికారులు, విద్యార్థులు, యోగాభ్యాసకులు పాల్గొన్నారు. యోగా గురువు స్వప్న ఆధ్వర్యంలో మానస, లాస్య, సెలీనా యోగాసనాలు వేయగా అందరూ వీరిని అనుసరించి యోగాసనాలు వేశారు. ఉదయగిరి పర్యాటక ప్రాంతంలో యోగా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం చాలా సంతోషకరమని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ తెలిపారు. జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం రోజున జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ పెద్ద ఎత్తున యోగా కార్యక్రమాల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. పర్యాటకంగా ఉదయగిరి అభివృద్ధికి అందరి సహకారంతో కృషి చేస్తానన్నారు. మానసికంగా, శారీరకంగా అద్భుత ప్రయోజనాలు ఉన్న యోగాను ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నదే యోగాంధ్ర కార్యక్రమం ప్రధాన ఉద్దేశమని ఇన్ఛార్జి కలెక్టర్ కార్తీక్ చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పర్యాటక శాఖ అధికారి ఉషశ్రీ, జిల్లా నోడల్ అధికారి, క్రీడా ప్రాధికార సంస్థ అధికారి యతిరాజ్, డీఆర్డీఏ డ్వామా ప్రాజెక్టు డైరెక్టర్లు Nagarajakumari, Gangabhavani, D M and H O doctor Sujatha, D C O Gurappa తదితరులు పాల్గొన్నారు.
తెలుపుకుంటా ఉన్నాను. ఇంతమంది వస్తారని అనుకోలేదు ఇక్కడ డిస్ట్రిక్ట్ నుంచి. Thank you so much sir, thank you, thanks అమ్మా, thank you madam. అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ రోజున మనం ఈ రంగనాయకుల స్వామి ఆలయ ప్రాంగణంలో గుడి లేదు కానీ ఈ గుడి చేయాలని మా మా తపన. రాబోయే నాలుగేళ్లలో దీన్ని మళ్ళా గుడి కింద చేయాలని. ఇక్కడి నుంచి చూస్తే చక్కటి కొండ కనపడతా ఉంది, ఉదయగిరి కొండ. ఈ కొండ కూడా మనం చేయాల్సింది చాలా ఉంది. ఇక్కడి నుంచి కరెక్ట్ వ్యూ ఉంది. అలాగే గుడ్ బాయ్స్ లాగా కూర్చున్న మా రియాజ్ భాయ్, షఫరీద్దీన్ భాయ్ అందరూ కూడా మార్నింగ్ నుంచి కూర్చున్నారు సిక్స్ ఓ క్లాక్ నుంచి. అందరికీ కూడా నా ధన్యవాదాలు. అందరూ ఈరోజు చక్కగా యోగా చేద్దాం. కలెక్టర్ గారు ఆల్రెడీ, జేసీ గారు ఆల్రెడీ చెప్పారు దీని గురించి, ప్రాముఖ్యత గురించి. అలాగే మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు ఇరవై ఒకటో తేదీన వైజాగ్ వస్తున్నారు. అందరిని కూడా అక్కడికి రమ్మంటున్నారు. ఇరవై ఒకటో తేదీన అది పెద్ద యోగా డే చేయబోతున్నారు. మన ప్రధానమంత్రి వర్యులు దీనికి పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తున్నారు యోగాకి. ఆయన చూసే ఉంటారు మీరు, గత గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఎంతో ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి దీన్ని.
సో యోగాంధ్రలో భాగంగా టూరిజం ని ప్రమోట్ చేస్తూ అదేవిధంగా యోగా అనే ఒక హెల్తీ లైఫ్ స్టైల్ గురించి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ కలిగించాలి అనే ఉద్దేశంతో మనం ఇవాళ సుమారుగా రెండు వేల మందితో ఈ కార్యక్రమం అనేది ఇక్కడ మనం చేస్తున్నాము. ప్రస్తుతం ఉన్న సినారియోలో life style diseases, non communicable diseases ఎక్కువగా పెరిగాయి. అంటే sedentary life style, physical activity బాగా తగ్గిపోయి మన డే టు డే లైఫ్లో ఫిజికల్ యాక్టివిటీ బాగా తగ్గి మెంటల్ స్ట్రెస్ అనేది బాగా పెరుగుతున్న ఈ సమయంలో వాటన్నిటికీ కూడా యోగా ఒక చక్కని సమాధానం అనే స్ట్రాంగ్ మెసేజ్ ఇవాళ మనం ఇక్కడ ఈ యోగా కార్యక్రమంలో పాల్గొని, యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరికి కూడా ఆ స్ట్రాంగ్ మెసేజ్ మనందరం కూడా పంపాలి. అదేవిధంగా జూన్ ఇరవై ఒకటిన జిల్లా స్థాయిలో మరియు ప్రతి సచివాలయం అంటే ప్రతి గ్రామము వార్డు స్థాయిలో కూడా మనం ఈ యోగాంధ్ర కార్యక్రమం.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. I I T NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to tenth class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.